Welcome back to my channel. నేను మీ Bhavya Angel two thousand thirteen. చాలా రోజుల తర్వాత మీకు లాంగ్ వీడియో అయితే చూపిస్తాను. ఇక నుంచి మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు చాలామంది ఈ క్లైమేట్కి జలుబులు, జ్వరాలు, దగ్గులు ఇలాగ చాలాగా ఫేస్ చేస్తున్నారు. ఫుడ్ ఏం తినాలి అనిపించటం వాళ్ళకి ఈ రసం బెస్ట్ ఆప్షనల్ అని అని చెప్తాను. చాలా బాగుండిద్ది. ఇది మిరియాల రసం, చాలా టేస్టీగా ఉంటుంది. గొంతులో గొంతులో ఉన్న వేడి కానీ ఆ గలగ అంత ఉంటుంది కదా, అలాంటిది మంచి రిలీఫ్ ఇస్తుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి ముందు ఒక రోల్ తీసుకోండి. దాంట్లో ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలు అయితే తీసుకోండి. కొంచెం జీలకర్ర కూడా తీసుకొని మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదారు రెమ్మలు వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అల్లం కూడా వేసుకోండి. మీ దగ్గర కరివేపాకు ఉన్నా కూడా కరివేపాకు కూడా వేసుకొని దంచుకొని ఈ ముద్దని పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. దీనికి కావాల్సింది ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. టమోటాని కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక్కటి పచ్చిమిరపకాయ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయ అన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకు పోపు ఫ్రై అయితేనే కర్రీకైనా రసంకైనా చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది. ఇంకా మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అను పచ్చిమిరపకాయ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఏదైనా ఫ్రై అవుతేనే ఆనియన్స్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మసాలాలోకి దంచిపెట్టుకున్న రసంలోనికి దంచిపెట్టుకున్న ఈ మసాలా ముద్దని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుంది కూడా. అప్పుడే సగం రసం గ్లాసులో వేసుకొని తాగాలని అనిపించినట్టు అనిపిస్తుంది. ఇంకా ఒక పండిన టమోటా తీసుకున్నాం కదా, దాన్ని కూడా కట్ చేసి వేసుకొని కొంచెం పసుపు, కొంచెం అలాగే సాల్ట్ కూడా వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా మగ్గించుకోండి. అప్పుడు మనకి గుజ్జు కానీ టేస్ట్ చాలా బాగుండిద్ది.
ఇది గ్లాస్లో వేసుకొని తాగుతూ ఉంటే ఇంకా తాగాలనిపిస్తుంది. నేనైతే ఒక నలుగురికి సరిపోయేంత వరకు రసం ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే ఇంకా చెప్పిన క్వాంటిటీ టమాటాలు, చింతపండు అనేది ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. దీంట్లోకి తగినంత కారం కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అవుతేనే మనకి రసం టేస్ట్ వస్తుంది. చాలామంది అన్నీ వేసిన తర్వాత పోపు వేస్తారు, అలా కాదు, ఇలా అన్నీ వేస్తేనే రసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం చింతపండు జ్యూస్ తీసుకున్నాం కదా, అది కూడా వేసుకొని కొంచెం అలా వేడవితే సరిపోతుంది. ఇప్పుడు మనం టమోటా, చింతపండు వేసుకొని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పులుపును చూసుకొని మనం నీళ్ళైతే వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు నీళ్ళైతే వేసుకున్నాను. మరీ ఎక్కువ పుల్లగా ఉన్నా కూడా తినలేరు. కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మీకు ఎంత పులుపు కావాలో చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసరికి కొంచెం తగినంత సాల్ట్ ఆల్రెడీ మనం వేసాము, చూసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు రెమ్మలు, అలాగే మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోండి. అంతే. ఇంకా దీనిపైన మూత పెట్టి బాగా తెరలనివ్వాలి. అంటే బాగా ఉడకనిస్తే చాలా టేస్ట్ చాలా బాగుండిద్ది. రసం ఎప్పుడైనా సరే రసానికి ఎన్ని వేసినా ఓన్లీ పోపు ఒకటి, ఏది తెరలనిచ్చడం, రసం తెరలనిచ్చడం, ఈ రెండు ప్రాసెస్ కరెక్ట్గా చేసామంటే పర్ఫెక్ట్ రసం అయితే మనకి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కసారి మీరు ట్రై చేసి నేను చెప్పిన కొలతల విధంగా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా ఇంట్లో మొత్తం అయిపోతుంది. నేను రసం చాలా స్పెషల్గా చేస్తాను. అంటే ఒకేలాగైతే చేయను, చాలా డిఫరెంట్ స్టైల్లో అయితే రసం ప్రిపేర్ చేస్తాను. మనకి కోల్డ్ చేసినప్పుడు ఒక విధంగా, లేదా నార్మల్గా తినాలి అన్నప్పుడు ఒక విధంగా, చికెన్ పకోడీ ఏమైనా ఫ్రైస్ ఉన్నప్పుడు ఒక విధంగా ట్రై చేస్తాను. ఇంకైతే వేడి వేడి అన్నంలో రసం అయితే వేసుకొని ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నారంటే అంత. దీనికో కొంచెం నిండుగానే వేసుకోండి. నాకు రెండు కాలిపోతూ ఉన్నాయి. ఇంకా తింటుంటే అసలుకి ఎలా ఉందంటే అలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది రసం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.